మల్కాజిగిరి పోలీసులు చైనా మాంజాను విక్రయించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటున్నారు. చైనా మాంజా వినియోగం వల్ల ప్రజలు, పక్షులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, గతంలో పలువురు ప్రాణాలు కోల్పోయిన ఘటనలు కూడా ఉన్నాయని పోలీసులు తెలిపారు. ఈ నేపథ్యంలోనే చైనా మాంజాను పూర్తిగా నిషేధించామని పోలీసులు స్పష్టం చేశారు. నిబంధనలకు విరుద్ధంగా చైనా మాంజాను విక్రయించే వారిపై, కొనుగోలు చేసేవారిపై చట్టరీత్యా కఠిన చర్యలుంటాయని హెచ్చరించారు. ప్రజలు సహకరించి సంక్రాంతి పండుగను సురక్షితంగా జరుపుకోవాలని పోలీసులు విజ్ఞప్తి చేశారు.
మల్కాజ్గిరి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి గాలిపటాల విక్రయదారులందరికీ కూడా విజ్ఞప్తి, మీరు ఎవరు కూడా ఎటువంటి చైనా మాంజాకు సంబంధించినటువంటి వస్తువుల్ని కానీ చైనా మాంజా కానీ మీరు ఆ, విక్రయించొద్దని చెప్పేసి మేము సూచిస్తున్నాము. అట్లాగే మల్కాజ్గిరి ఏరియాలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ చైనా మాంజాకు సంబంధించినటువంటి ఆ, వస్తువులు ఏవి కూడా మీరు వినియోగ వాడవద్దు, మీరు ఎక్కడ కూడా గాలిపటాలకు వీటిని ఉపయోగించొద్దని కోరుతున్నాము. ఈ చైనా మాంజా వలన పర్యావరణానికి కానీ మరియు అట్లాగే ఆ, ప్రజలకు కానీ ఎన్నో ఇబ్బందులు గురి చేస్తుంది. ప్రతిరోజు మనం ఏదో ఒక ఇన్సిడెంట్ మనం రెగ్యులర్గా చూస్తూనే ఉన్నాము. సో ఈ ఇన్సిడెంట్ అన్నింటినీ కూడా మనం అవాయిడ్ చేయడానికి ఈ చైనా మాంజాపై మనం కఠినంగా వ్యవహరించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. సో ఈ ఎవరైనా సరే మల్కాజ్గిరి ఏరియాలో చైనా మాంజా విక్రయించినా వాడినా కానీ మాకు తెలియజేసినా లేదా డయల్ హండ్రెడ్కి తెలియజేసినా మేము తెలియజేసినా కానీ మేము ఖచ్చితంగా మేము యాక్షన్ తీసుకొని దానిపైన కేసులు రిజిస్టర్ చేయడం అనేది జరుగుతుంది. మల్కాజ్గిరి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి గాలిపటాల విక్రయదారులందరికీ కూడా విజ్ఞప్తి, మీరు ఎవరు కూడా ఎటువంటి చైనా మాంజాకు సంబంధించినటువంటి వస్తువుల్ని కానీ చైనా మాంజా కానీ మీరు ఆ, విక్రయించొద్దని చెప్పేసి మేము సూచిస్తున్నాము. అట్లాగే మల్కాజ్గిరి ఏరియాలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ చైనా మాంజాకు సంబంధించినటువంటి ఆ, వస్తువులు ఏవి కూడా మీరు వినియోగ వాడవద్దు, మీరు ఎక్కడ కూడా గాలిపటాలకు వీటిని ఉపయోగించొద్దని కోరుతున్నాము. ఈ చైనా మాంజా వలన పర్యావరణానికి కానీ మరియు అట్లాగే ఆ, ప్రజలకు కానీ ఎన్నో ఇబ్బందులు గురి చేస్తుంది. ప్రతిరోజు మనం ఏదో ఒక ఇన్సిడెంట్ మనం రెగ్యులర్గా చూస్తూనే ఉన్నాము. సో ఈ ఇన్సిడెంట్ అన్నింటినీ కూడా మనం అవాయిడ్ చేయడానికి ఈ చైనా మాంజాపై మనం కఠినంగా వ్యవహరించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము.